హాయ్ హాయ్ అండి. సరదాగా ఓ కథలాంటి విషయాన్ని చెప్పుకుందామా? అదేంటంటే, రావు గారు రిటైర్ అయ్యారు. పెద్ద మొత్తంలో రిటైర్మెంట్ అమౌంట్ వచ్చింది. అందులోంచి ఇరవై లక్షల రూపాయలు తన మరియు భార్య జాయింట్ అకౌంట్లో ఉంచి ఆమెకు ఏటీఎం కార్డ్ పిన్ కూడా చెప్పారు. ఒకసారి పని మీద గంటసేపు బయటకు వెళ్ళిన తరువాత ఫోన్ మర్చిపోయానని గుర్తుకు వచ్చింది రావు గారికి. వెంటనే ఇంటికి వచ్చారు. సోఫాలో పడి ఉన్న ఫోన్ చూసి కుదుట పడ్డారు. సోఫాలో కూర్చొని భార్యను ఫోన్ వచ్చిందా అని అడిగారు. అవునండి, బ్యాంకు నుంచి ఫోన్ వచ్చింది, జాయింట్ అకౌంట్ సమాచారాన్ని అప్డేట్ చేయమని. రావు గారికి చెమటలు పట్టి సోఫాలో కూలబడ్డాడు. భయాందోళనతో ఓటీపీ ఇచ్చావా ఏంటి అని అడిగాడు. భార్య అవును, బ్యాంక్ మేనేజర్ స్వయంగా నాకు ఫోన్ చెయ్యగా నేను అతనికి ఇచ్చాను అంది. రావుగారు ఇంకా కుప్పకూలిపోయాడు. తల తిరుగుతున్నట్టు అనిపించింది. తన మొబైల్ ఫోన్లో బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేశాడు. ఇందులో ఇరవై లక్షల రూపాయలు అలాగే ఉన్నాయి. ఏ ఓటీపీ ఇచ్చావు అని అడిగారు రావుగారు. భార్య అమాయకంగా చెప్పింది ఏంటో తెలుసా? ఓటీపీ నాలుగు సున్నా నాలుగు రెండుగా వచ్చింది. జాయింట్ అకౌంట్ కదా, నా వంతు ఓటీపీ రెండు సున్నా రెండు ఒకటి ఇచ్చాను అని. రావుగారికి పోయిన ప్రాణం వచ్చినట్లనిపించింది. అందుకనే కదా అర్ధాంగి అంటారు.